నా బండికి ఇలా అవుతుందని చెప్పేసి నేను అసలుకి ఊహించలేదు మామ. అసలు ముచ్చట ఏంటంటే ఈరోజు మా కొత్త సైడ్లో వర్క్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి బండి తీసుకొని రమ్మని చెప్పారు. ఇంకా పొద్దున లేచి నీట్ గా రెడీ అయ్యి బండి కాడికి అయితే వెళ్తున్నా. బండి కాడికి వచ్చి బండి మొత్తం నీట్ గా మెయింటైన్ చేసుకున్నా. ఎయిర్ క్లీనర్ క్లీన్ చేద్దామని చూస్తే ఎక్కడికి రావట్లేదు. పైన ఉన్న లాక్ అనేది జామ్ అయిపోయింది అనమాట. నా దగ్గర కటింగ్ ప్లేట్ లేకుండా మా దగ్గర two days air cleaner clean చేయలేదు. మిషన్ డ్రైవర్ కుమారాన్నతో అయితే కటింగ్ ప్లేట్ ఉండే మామ. నేను ఇప్పుడే బండి గ్రీస్ కొట్టినా కాబట్టి నా చేతులు బాగా జారుతున్నాయి. అయితే కుమారాన్నే ఓపెన్ చేయని చెప్పిన ఎయిర్ క్లీనర్. అన్న ఫస్ట్ చూసి రాలేదు, బలంగా తిప్పందని ఒకసారి ఇరిగిపోయింది అది. ఒకసారి ఆ ఎయిర్ క్లీనర్ డస్ట్ చూడండి ఎంతగానో ఉందో, రెండు రోజులు క్లీన్ చెప్పి అంత ఉంది. ఇంకా ఇరిగిపోయిన దానికి ఏం చేస్తాం, ప్రస్తుతానికి ఉండని చెప్పేసి ఆడ బిల్డింగ్ వైరేజ్ కట్టేసిన. ఇంకా మా ఓనర్ రెండు ఫోటోలు అయితే వాట్సాప్ అయితే చేసిన ఎయిర్ క్లీనర్ తిప్పమని. దళిద్రం మా నెత్తి మీద ఎంత డాన్స్ చేస్తుందంటే అంత డాన్స్ చేస్తుంది మామ. నేను కుమారా నుండి ఆయన బండి క్లీన్ చేసుకుని కొంచెం డోర్ లాక్ తీయండి, డోర్ లాక్ చేసేసిన ఆయన. బండి తాళాలు వచ్చేసి బండి లోపలనే ఉన్నా చూసుకో, ఇంకా డోర్ ఎక్కడ వస్తలేదు. అసలు డోర్ ఎలా లాక్ అయితే తెలుస్తలేదు మామ. డోర్ నాకు తెలిసి డోర్ లాక్ తీసేటప్పుడు మళ్ళీ అన్లాక్ చేయకుండా అంటే లాక్ చేసి పెట్టినాము. మేమైతే ఆ డోర్ లాక్ దీనికి ఎన్ని విధాలుగా ట్రై చేసినా అసలుకి రాలేదు మామ. ఈ సైడ్ గ్లాస్ ఓపెన్ చేయడానికి వస్తుంటే అవి కూడా లాక్ చేసుకున్నాను లోపల నుంచి. ఇంకేం చేయాలి అర్థంగా మా ఓనర్ అయితే కాల్ చేసి చెప్పిన. మా అదృష్టం ఏంటంటే బండి కొత్తది కాబట్టి ఇంకో స్పేర్స్ కీ ఉంది. ఇంకా మా ఓనర్ ఆ కీ తీసుకొచ్చిన బండి అయితే అన్లాక్ అయితే చేసుకున్నాము. స్పేర్ కి కీ ఉంది కదా సరిపోయింది, ఆ కీ లేకపోతే మా పరిస్థితి ఏంటి మామ. నన్ను కుమార్ అన్న అయితే మా ఓనర్ ఒక రౌండ్ అయితే వేసుకోడు ఫుల్ గా. పెట్రోల్ బంక్ వచ్చి బండిలో ఫుల్ డీజిల్ ఫుల్ టైం చేసుకుని కొత్త సైడ్ అయితే వెళ్ళిపోతున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసే మామ. ఇంకా సరే మరి ఉంటా, మళ్ళీ కలుద్దాం.